తిరుమలలో సెప్టెంబర్ 24 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరగనున్న నేపథ్యంలో ప్రణాళికలు రూపొందించి నిర్దేశిత సమయంలోపు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి విభాగాధిపతులను ఆదేశించారు. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలపై తిరుమలలోని అన్నమయ్య భవన్లో గురువారం ఆయన అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చేపట్టబోయే ఏర్పాట్లపై విభాగాల వారీగా సమీక్షించి పలు సూచనలు చేశారు.
ఫైల్ రన్ చేయాలి, అడిషనల్గా మ్యాన్ పవర్ తీసుకోవాలి, ఎర్లీ రోల్ అవుట్ చేస్తే అట్లీస్ట్ మనం హర్డిల్స్ ఉంటే, హికప్స్ ఉంటే అవి సాల్వ్ చేయడానికి ఆ 20 డేస్ గ్యాప్ పెట్టుకోవాలి. అందుకని ఎర్లీ ప్లానింగ్ చేద్దాము అని అంటే మన వాళ్ళు ఈరోజు మంచి మంచి టైమేగా, ఈరోజు మంచి టైం అని చెప్పి నేను కూడా కొత్త, నేను జాయిన్ అయిన తర్వాత ఎగ్జాక్ట్గా 50 డేస్కే వచ్చింది, 45 to 50 డేస్కే.
అవును సార్.
కొన్నిసార్లు కొత్తగా ఉంది సమస్యలు ఎక్కువ తెలిస్తే ఎక్కువ ఊహించుకుంటాం, ఎక్కువ వర్క్ చేసి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. దానివల్ల ఇష్యూస్ కూడా చాలాసార్లు కాంప్లికేట్ అవుతాయి. ఉందని ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం కాన్సిక్వెన్సెస్ గురించి, రిపర్కషన్స్ గురించి. బట్ అలా కాకుండా అది ఈసారి శశి కొత్త కొన్ని చెప్పాను, ఈసారి డాక్యుమెంటేషన్ ప్రాపర్గా చేసి రిలీజ్ చేద్దాం, స్టాండర్డైజేషన్ చేసి వాళ్ళు ఏం చేయాలి ఏం చేయాలి అనేది ఆటోమేటిక్గా మీటింగ్ ఉన్నా లేకపోయినా హైరింగ్ ఆఫ్ పీపుల్ని హైర్ చేసుకోవాలి, ప్రొవిజన్స్ కొనుక్కోవాలి, ఇట్లా ఉంటాయి, స్టెప్ బై స్టెప్ ఉంటాయి. వెజల్స్ అన్నీ తెలిసి నాకు కూర్చోబెట్టి అడిగితే అన్నీ చెప్పలేదు. We are all human beings, but when we start బెటర్గా ఉంటుంది, గుర్తుకొస్తూ ఉంటాయి, ఒకటి ఇంకో దానికి లీడ్ చేస్తుంది, స్ట్రైక్ చేస్తుంది. సో రెగ్యులర్గా వారం రోజుల్లో రోజు మాట్లాడా అది వదిలేసి ఇంక అయిపోయిందా. సో అలా ఉంటుంది సిస్టమ్. ఎప్పుడు ప్రాపర్గా దాన్ని మనం ఎంత everybody has to be involved. First and foremost మీరు ఇంటర్నల్ కూడా మీటింగ్ పెట్టండి, పడుద్ది, అది కూడా చూసుకోవాలి. సెప్టెంబర్లో వస్తుందా?
సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 17 దాకా.
15,000 ఉంది సార్.
వచ్చే వాళ్ళందరూ
ఆ 2,000 కూడా దానికి ఆ 4 రోజులే కదా తగ్గించి.
ఎస్ఎస్సి తగ్గించేద్దాం నేను.
ఎస్ఎస్డి కాదు సార్, ఇచ్చేశారు సార్.
1, 2 శనివారాలు
1, 2 ఇచ్చేశారు. 3, 4 శనివారాలు
అదే చెప్పినారు ఈరోజు 12,000.
అట్లా అట్లా ఊపేస్తారు. ఫైల్లో మాత్రం 15,000 పెట్టేసి ఉంటాడు సార్.
అది ఈరోజు వస్తుంది సార్ ఫైలు.
అయిపోయింది, అదే 15,000 ఇచ్చేసి ఉంటాడు సార్.
అదే ఇట్లాంటి మనం అప్పటికి నేను 2 సార్లు వెనక్కి పంపించా ఫైల్.
వస్తుందా తగ్గించమంటారు.
మనం ఒక పక్క ఈ బిజీలో ఉంటాం, ఇంకొక పక్క. So we have to manage, it's like challenge. మనం రెండు వైపులు మేనేజ్ చేయాలి. ఫుడ్ కూడా వాళ్ళకి పెద్ద ప్రాబ్లం. ఇటుపక్క డిస్టర్బ్ చేయకూడదు రెగ్యులర్ సెటప్ని, ఎడిషనల్ సెటప్ని పెట్టుకోవాలి.
లాస్ట్ ఇయర్ హోల్డింగ్ పాయింట్స్ కూడా పెట్టాం.
ఆ లోపల ఈ శాటిలైట్ కిచెన్ పెట్టగలరా శాస్త్రి గారు?
లేదు,
చేయండి. ఆ సెటప్ is now stabilized, బాగుంది, రీచ్ అవుతుంది, కరెక్ట్ టైంకి రీచ్ అవుతుంది.
కొత్తగా మనము హోల్డింగ్ పాయింట్స్ పెట్టాం, టీవీలు పెట్టాం కదా, అక్కడ కూడా ఫుడ్ సప్లై చేసాం లాస్ట్ టైం.
అవును,
12 ఏమో పెట్టాం లాస్ట్.
ఒక్క గరుడోత్సవం రోజు మాత్రమే జనాలు మరీ ఎక్కువ వస్తారు. మిగతా టైంలో మోరార్లెస్ సేమ్.
సార్ సండే వచ్చింది. సండే వచ్చింది సార్. Second Saturday Sunday.
అంటే 2 రోజులు ఇంపాక్ట్ ఉంటుంది, శనివారం ఉంటుంది, ఆదివారం ఇంపాక్ట్ ఉంటుంది.
శనివారం.
సో దానికి సపరేట్ ఎగ్జాక్ట్గా నంబర్ మనం చెప్పలేకపోతున్నాం. ప్రతిసారి మనం హైప్ చేస్తాం, ఆనెస్ట్లీ ప్రాగ్మాటిక్గా ఉండాలి. మన డైరెక్టర్ గారు ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళు సపోర్ట్ తీసుకున్నారు, వాళ్ళు ఎగ్జాక్ట్గా నంబర్ వస్తుందిగా, ఎగ్జాక్ట్ నంబర్ ఎంత వచ్చింది తీసుకున్నారు, ఎంతమంది ఉన్నారు ఆ పర్టికులర్ టైంలో, బయట ఎంతమంది ఉన్నారు, లోపల ఎంతమంది ఉన్నారు, ఎగ్జాక్ట్ నంబర్ తెలిస్తే మనం రికార్డ్ చేసుకోవచ్చు. ఫర్దర్గా నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ వేస్తారు. What is the benefit out of that? మనకే దాంట్లో అవసరం లేదు, అట్లా ప్రచారం అవసరం లేదు. ఎగ్జాక్ట్గా మన capacity 1.8 1.8 south west north 4 కార్నర్స్, 4 కార్నర్స్లో ఎంతమంది చేస్తాం అంతే కదా.
మళ్ళీ ఈస్ట్ ఈస్ట్
40 మినిట్స్ ఉన్నా 5,000 మంది వెళ్ళచ్చు.
అంతే సార్.
అంటే అడిషనల్ అంటే 20 అంటే తిరుమల అంతా పట్టదు. సో ఆ పర్టికులర్ దాంట్లో బయట ఉండొచ్చు, కొంతమంది వస్తుంటారు పోతుంటారు, అది ఎంత.
మోడ్ ఆఫ్ జర్నీస్కే స్కోప్ లేనప్పుడు
అందుకని ఈసారి ఇస్రో వాళ్ళ సపోర్ట్ తీసుకున్నా, ఆయన నాకు నంబర్ కూడా ఇచ్చాడు. ఎగ్జాక్ట్గా వాళ్ళ శాటిలైట్ పిక్చర్ తీసుకుని మీటింగే. సో మీకు మన ఒపీనియన్స్ కానీ మీ ఎక్స్ప్రెషన్ కానీ పాస్ట్ ఎక్స్పీరియన్స్ మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి, మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యి చెప్తేనే సో మనం we can strengthen the delivery సిస్టాన్ని కొద్దిగా బెటర్గా చేయొచ్చు. సో దాన్ని స్టార్ట్ చేద్దామండి, చెప్పండి.
4వ తారీఖు ధ్వజారోహణం, 28 వచ్చి గరుడ సేవ, 29 వచ్చి రథోత్సవం, 1వ తారీఖు మా పెద్ద రథం, 8కి ఈవినింగ్ వచ్చి 7.
29.
పెట్టాం, అది ఎవరు చూస్తారు?
అవును సార్.
క్లిక్ అయింది, మనం కూడా లాస్ట్ టైం డిలే కాకుండా చేసాము.
అవును
సో దీనికి సన్సెట్తో లింక్
అవును సార్.
Saturday sunset
అప్పుడు 6 అంటే 6:30 పెట్టించారు.
6 అడిగాం సార్, వాళ్ళు ఒప్పుకోలేదు సార్. 6:30,
ఎస్
6:25 sunset.
CM గారిని ఇన్వైట్ చేసేదానికి లెటర్ పెట్టాలి సార్.
ఎస్,
ఈసారి.
మెగాఫోన్ చాలా మళ్ళీ మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది. ఓవరాల్గా బ్రాడ్కాస్టింగ్లో రెగ్యులర్గా చెప్తూ ఉంటాం. అవి జనరల్గా ఓవరాల్గా అందరు భక్తుల్ని కన్సిడర్ చేసి చెప్తుంటారు. అదే సౌండ్.
స్కిన్ అండ్ కాస్మెటాలజీ విభాగంలో కన్సల్టెంట్ డెర్మటాలజిస్ట్ మరియు కాస్మెటాలజిస్ట్ డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. మొటిమలు, మచ్చలు, మంగు మచ్చలకు chemical peel, carbon peel, laser toning తో శాశ్వత పరిష్కారం. ముఖంపై గుంతలు, పులిపిర్లకు, కెలాయిడ్స్ కు ఫ్రాక్షనల్ CO2, ముఖ వర్చస్సు, చర్మ సౌందర్యానికి హైడ్రోఫేషియల్, మైక్రో డెర్మాబ్రేషన్, గ్లో డ్రిప్స్ మరియు గ్లో పీల్స్ ద్వారా ట్రీట్మెంట్. పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి doctor P Srilatha Reddy, Sri skin and hair clinic, Vijay Mahal gate నుండి 4వ వీధి, S2 cinema halls road, Pogathota, Nellore.